Kaleshwaram project కూలింది, కుంగింది అని చెప్పి ప్రధానంగా ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా చెప్తున్న పరిస్థితి. దానికి సంబంధించి BRS పార్టీ శ్రేణులు యొక్క వ్యతిరేకిస్తూ ఈరోజు రంగనాయక్ సాగర్ కట్ట నుండి ఒక వాటర్ని తీసుకొచ్చి జలాభిషేకాన్ని అమరుల స్థూపం దగ్గరికి తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇప్పటివరకు కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే కేసీఆర్, అదేవిధంగా హరీష్ రావు అంటూ ప్రధానంగా BRS పార్టీ శ్రేణులు చెప్తున్నారు. దీనికి సంబంధించి ఇంత మంచి ఒక చల్లని వార్తను చూస్తున్నారు ప్రజలు, రైతులు సంతోషపడుతున్న తరుణంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఇచ్చిన ఆరు గ్యారెంటీలతో పాటు నాలుగు వందల ఇరవై హామీలు కూడా నెరవేర్చకుండా ఒక కేసీఆర్ను, హరీష్ రావును టార్గెట్ చేసుకుంటూ బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి ఇప్పటికే BRS పార్టీ సిద్దిపేట జిల్లా నాయకులు కూడా ప్రస్తుతం మనతో ఉన్నారు. దీనికి సంబంధించి వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎట్లా చూస్తారు కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ పార్టీ వైఖరి ఇలా ఉంది, ఏం చెప్తారు సార్ సూటిగా?
కాంగ్రెస్ అంటేనే కమిటీలు, కాలయాపనలు, వాళ్ళ దగ్గర సబ్జెక్ట్ ఉండదు, ప్రిపరేషన్ ఉండదు అనే విషయం చాలా సందర్భాలు తెలిసింది. నిన్నటి అసెంబ్లీ సెషన్ ద్వారా కూడా తెలంగాణ ప్రజలందరూ కూడా తేట తెల్లమైపోయింది. మొత్తం వాళ్ళు ఏదైతే టేబుల్ చేసిన అంశం మీద హరీష్ రావు గారు ఒక సమాధానాల తుఫాన్ లాగా, సుమా సునామీ లాగా మొత్తం కాంగ్రెస్ క్యాబినెట్ మీద దండయాత్ర చేస్తే దాన్ని తట్టుకోలేక పారిపోయిండ్రు అనే విషయం నిన్న తెలంగాణ ప్రజలకు అర్థమైపోయింది. అయితే ఈ పీసీ ఘోష్ కమిషన్ అనేది ఏదైతే కుట్రపూరితంగా కేవలం కేసీఆర్ను, హరీష్ రావు గారిని ఈ తెలంగాణ జీవధార కాళేశ్వరంను బదనాం చేయడం కోసం వేసిన పీసీ ఘోష్ కమిషన్ అటు కోర్టులో నిలవలేదు, ఇటు నిన్న చట్టసభలో నిలవలేదు, ఇటు ప్రజాక్షేత్రంలో నిలవలేదు. ఆ విషయం ముఖ్యమంత్రి తెలుసుకుంటే బాగుంటుందని చెప్పి మేము అనుకుంటున్నాం.
ఓకే, ప్రధానంగా చూసుకుంటే ముప్పై ఎనిమిది వేల కోట్లు ఖర్చు కావాల్సింది లక్ష నలభై ఏడు వేలు ఖర్చు చేసి లక్ష కోట్లు కూడా అవినీతి జరిగిందని చెప్పి ప్రధానంగా సిబిఐకి అప్ప అప్పగిస్తున్నా అని చెప్పి ప్రధానంగా రేవంత్ రెడ్డి చెప్తున్నారు. అంటే మీరేం చెప్తారు సార్ ఆ విషయంలో?
ఇది తప్పండి. ప్రాజెక్టులు ప్రారంభించాలనుకున్నది అది రెండు వేల తొమ్మిదిలో, అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలోనే రెండు వేల తొమ్మిదిలో అంచనాలు అది ప్రాణహిత చేవెళ్ళ. దాని నుండి రెండు వేల పద్నాలుగు వరకు వాళ్ళు ఏం ఓ తట్టెడు మట్టి తీయలే, పీకలే, చేయలే. కాబట్టే రెండు వేల పద్నాలుగులో నిజంగా అంటే వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కాగితాల మీద కడతారు కాబట్టి ముప్పై వేలలో అయితే మూడు వేలలో అవుతుంది. కానీ మనము తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్రం కేసీఆర్ నేతృత్వంలో తెచ్చుకుందే నీళ్ల కోసం కాబట్టి నిధులు నియామకాలు మా ప్రధాన స్లోగన్ కాబట్టి నిజమంగా నీళ్లు ప్రాజెక్టు కట్టి తెలంగాణ బీళ్ళకు మళ్లించాలంటే మాత్రం ఈ రకంగా అంచనాలు పెరుగుతాయి. ఏ ప్రాజెక్టు అయినా భారతదేశంలో కట్టిన ప్రతి ప్రాజెక్టుకు అంచనా వేసిన నాటికి కట్టిన నాటికి అంచనా విలువ వెలగకుండా అదే అంచనాతో కట్టిన ఏదైనా ప్రాజెక్టు ఉంటే చూపెట్టమని చెప్పి మేము ఎదురు ప్రశ్నిస్తున్నాం.
మీరు చెప్పండి సార్, ప్రజల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు తిరగలేని పరిస్థితిలో ఉందని అనుకుంటున్నారా? ఎందుకంటే ఇచ్చిన ఆరు గ్యారంటీలు కావచ్చు, నాలుగు వందల ఇరవై హామీలు కావచ్చు, అవి నెరవేర్చకపోవడం వల్లే ఇటువంటి కుట్రలకు పండుతున్నారని అనుకుంటున్నారా? ఆ విషయంలో మీరు ఏం చెప్తారు సార్?
కేవలం ఇప్పుడు వర్షాలు పడి పంటలు ఏపు దశలో ఉన్నాయి. కనీసం రైతులకు సరిపడా యూరియా ఇవ్వలేని దౌర్భాగ్యమైన స్థితిలో ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. రైతులకు ఏమాత్రం మేలు చేయని ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇలా కాళేశ్వరం ఇలా ప్రాజెక్టు పోయిందని మేడిగడ్డ దగ్గర పోయిందని చెప్తున్నారు కదా, మరి రంగనాయక సాగర్ సాగర్ నీళ్ళెక్కడి, మరి మరి మన కొండపోచమ్మ సాగర్ నీళ్ళెక్కడి, మల్లన్న సాగర్ నీళ్ళెక్కడి, ఆ నీళ్ళు హైదరాబాద్ పోయే నీళ్ళెక్కడి? కళ్ళు కనపడతలేవా? కళ్ళు కనపడకపోతే మళ్ళొకసారి వచ్చి కాళేశ్వరం ప్రాజెక్టు దగ్గరికి వచ్చి కాంగ్రెస్ నాయకులను మాట్లాడాల్సిందిగా కోరుతున్నా.
సార్, పరిస్థితులు చూస్తున్నారు. ఉద్యమం సమయంలో పది సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు కూడా మీరు కూడా చూశారు. ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పరిస్థితి ఎలా ఉంది, ఎట్లా కార్యాచరణతో ముందుకెళ్లే అవకాశం ఉందని చెప్పొచ్చు BRS పార్టీ?
ముందు నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ అసత్యాలను నమ్మి అసత్యాల పునాదుల మీద కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయింది, కాళేశ్వరం అబద్ధం అబద్ధమని చెప్పి ఎన్నికలలో ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చింది. మళ్ళీ ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్నటువంటి తరుణంలో మరొక్కసారి ప్రజలను మోసం చేయటానికి అసత్యపు మాటలతోని ప్రజల ముందుకు మళ్ళొక్కసారి వెళ్ళటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అనేది అసత్యం మీద అధిక అసత్యపు మాటలతోనే అధికారంలోకి వచ్చింది తప్ప ప్రజల మనసును చూరగొని వచ్చింది కాదు. ప్రజలు కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రానికి ఏం కావాలి, ప్రజలకు ఏం చేయాలి, సంక్షేమం ఏంది, అభివృద్ధి ఏందని చెప్పి పది సంవత్సరాలలో తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రగామిగా నిలిపినటువంటి చరిత్ర కేసీఆర్ గారిది, BRS పార్టీది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అసత్యమైనటువంటి హామీలు ఇచ్చి, అసత్యమైనటువంటి వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చి ఏ హామీని కూడా నిలబెట్టుకోలేదు. ప్రజలను మోసం చేసింది అని ప్రజలు గుర్తిస్తున్నటువంటి తరుణంలో మరొకసారి మరొక అసత్యాన్ని ముందుకు తీసుకొని వచ్చి కాళేశ్వరం ప్రాజెక్టు అబద్ధం అని చెప్పి చట్టసభలలో పెట్టి ఏదో ఇబ్బంది పెట్టాలనేటువంటి ఒక అసత్యమైనటువంటి వాగ్దానాలతో, అసత్యమైనటువంటి మాటలతో ముందుకు వస్తుంది. ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో కూడా కాంగ్రెస్ పార్టీని నమ్మేటువంటి పరిస్థితులు లేరు. ఈరోజు ప్రజాక్షేత్రంలో కాంగ్రెస్ పార్టీ పట్ల వ్యతిరేకత ఉందని చెప్పి గమనించినటువంటి ముఖ్యమంత్రి మరొక్కసారి కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క రిపోర్టును ముందుకు తీసుకొచ్చి ఈరోజు సిబిఐ ఎంక్వైరీ అని ఇదని అదని అబద్ధాలు చెప్పి ప్రజలు మళ్ళీ ప్రజలను ఒకసారి మోసం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు సిబిఐ ఎంక్వైరీ అనేది ఈనాడు సమైక్యవాదుల కుట్రల యొక్క కనుసన్నలలో నడుస్తూ మరొకసారి సిబిఐ ఎంక్వైరీకి ఆదేశించారని చెప్పి ప్రజలు భావిస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు పన్నినటువంటి కుట్రలో, చంద్రబాబు నాయుడు యొక్క నాయుడు యొక్క డైరెక్షన్లో ఈనాడు ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి రేవంత్ రెడ్డి మన సిబిఐ ఎంక్వైరీకి ఆదేశించి చంద్రబాబు నాయుడు ద్వారా బీజేపీని ప్రభావితం చేసి లబ్ధి పొందాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ప్రజాక్షేత్రంలో ఇది నిలిచేది కాదు. ప్రజాక్షేత్రంలో తప్పకుండా కేసీఆర్, హరీష్ రావులు నిజాయితీగా, నిజాయితీ పరులుగా విజయులై తిరిగి వస్తారని చెప్పి మేము భావిస్తా ఉన్నాం.
అంటే సిఐబి సిబిఐ ఎంక్వైరీ అని చెప్పి ప్రధానంగా రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్తో పాటు హరీష్ రావును కావచ్చు, కేటీఆర్ని కావచ్చు అరెస్టు చేయాలని ప్రధానంగా చూస్తున్నారు. ఆ విషయంలో భవిష్యత్ కార్యాచరణ ఎలా ఎలా ఉండబోతుంది బీఆర్ఎస్ పార్టీది?
సిబిఐ ఎంక్వైరీ అనేది ఈరోజు ఒక కేసీఆర్ గారి మీద, హరీష్ రావు గారి మీదనే, ఒక ది ఈ కాళేశ్వరం ప్రాజెక్టు మీదనే కాలేదు. చాలా సందర్భాలలో చాలామంది జాతీయ నాయకుల మీద కూడా సిబిఐ ఎంక్వైరీలు జరిగినాయి, ఎప్పుడు కూడా నిలవలేదు. కేసీఆర్ గారి మీద మోపినటువంటి ఈ నింద కూడా తప్పకుండా ఎట్టి పరిస్థితుల్లో నిలవదు. సిబిఐ ఎంక్వైరీలో కూడా నిజాయితీగా బయటపడతాం. సిబిఐ ఎంక్వైరీలో కూడా ఎటువంటిది కూడా నిలవదు. కేసీఆర్ను అరెస్ట్ చేస్తామని చెప్పి, హరీష్ రావును అరెస్ట్ చేస్తామని చెప్పి కలలు కంటుండు రేవంత్ రెడ్డి. ఒకవేళ కేసీఆర్ను కానీ హరీష్ రావు గారిని టచ్ చేస్తే తెలంగాణ అగ్నిగుండం అవుతుంది. తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు మరొక్కసారి ఉద్యమించి తెలంగాణ రాష్ట్ర సాధనలో ఎట్లయితే ఉద్యమించిండ్రో రేపు కేసీఆర్ గారిని కానీ హరీష్ రావు గారిని కానీ కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో టచ్ చేస్తే తెలంగాణ రాష్ట్రం అగ్నిగుండం అవుతుంది. ప్రజలు మరొకసారి ఉద్యమించి తప్పకుండా తెలంగాణ రాష్ట్ర సాధనను, తెలంగాణ అభివృద్ధిని నిలబెట్టినటువంటి కేసీఆర్కు అండగా తెలంగాణ ప్రజలందరూ కూడా నిలబడతారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఇది పరిస్థితి. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్ట్ నీళ్లను తెలంగాణ ముద్దాడే విధంగా తీసుకొచ్చిన పరిస్థితి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్తో పాటు హరీష్ రావు కూడా చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో కేసీఆర్ను కానీ హరీష్ రావును కానీ టచ్ చేస్తే ఒక తెలంగాణ మొత్తం అగ్నిగుండంగా తయారు కావడానికి సిద్ధంగా ఉంది. ఎందుకంటే ఈ యొక్క ఎలక్షన్స్ వస్తున్నాయన్న సందర్భంగానే ఇటువంటి ఒక అవాకులు చవాకులు చేస్తూ ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం యొక్క రిపోర్ట్ను కేంద్రానికి సిబిఐకి పంపించి తప్పుదేవ పట్టే విధంగా, ప్రజలను తప్పుదేవ పట్టే విధంగా ఒక రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందని చెప్పి ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కూడా ఇక్కడి నుంచి సిద్దిపేట నుంచి కూడా డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.